Hello Anantapur, welcome back to my channel. All of you good evening అండి. ఈ వీడియోలో వచ్చేసి ఇక్కడ చూస్తున్నారు కదండి, అండ్ ఇక్కడ వచ్చేసి టమోటాలు అనేది కింద పోస్తున్నారు. అండ్ ఇవి వచ్చేసి నో సెల్ టమోటాలు అండి. అండ్ ఈరోజు వచ్చేసి ఎక్కువగా అంటే రోజు పడుతున్నాయి, పడలేదనేం కాదండి, డైలీ కూడా నో సేల్ అనేది పడుతూ ఉండింది. అండ్ ఈరోజు వచ్చేసి ఇంకా అంటే మరింత ఎక్కువగా నో సేల్ అనేది పడ్డాయన్నమాట. అండ్ నో సేల్ అంటేనే ఫార్మర్ అన్న ఎలా ఫీల్ అవుతాడో మనందరికీ తెలిసిందే. అంటే తను పండించిన పంటకి మినిమం రేట్స్ కాదు కదా, గిట్టుబాటు రేటు కాదు కదా, సో అట్లీస్ట్ అది టమోటా అనే గుర్తింపు కూడా లేకపోవడమే నో సేల్ అని చెప్పొచ్చండి నా దృష్టిలో. అండ్ అలాంటిది ఇక్కడ అంటే బయటకి తెచ్చి పోస్తున్నారనమాట. అండ్ అంత రేటు లేకపోవడము. అండ్ ఇంకొక విషయం ఏమంటే కనుక ఈరోజు కొంచెం ధర్నా జరిగింది కదండి, అంటే మార్నింగ్ ఒక వీడియో షేర్ చేశాను మీకు. అండ్ అక్కడ వచ్చేసి చాలా వరకు అంటే ప్రాబ్లం వలన ఈరోజు ఇంకా మరిన్ని రోజు కంటే ఈరోజు మరింత టమోటా ధర అనేది పతనం అయిపోయింది. అండ్ టాప్ రేట్స్ వచ్చేసి వేసుకుంటారండి, 1-2 లాట్లు మాత్రమే పడతాయి అంటే క్వాలిటీ ఉంటే. అండ్ మిగతావి ఏం క్వాలిటీ ఉండవా అంటే కనుక ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కదండి, కొంచెం అంటే మచ్చ ఉన్నవి కానీ అండ్ గుజరీ టమోటాలు కానీ గోళీలు కానీ సో ఇలాంటివి అయితే వెళ్ళడం లేదు. అది నేను ప్రతిరోజు వీడియోలో అయితే షేర్ చేస్తున్నాను. అంటే క్వాలిటీ బాగలేనటువంటివి టమోటాలు తీసుకురాకండి, అవైతే నో సేల్ పడతాయి. నో సేల్ పడ్డాయి అంటే కనుక మీకు ట్రాన్స్పోర్ట్ ఖర్చు అండ్ అలాగే కమిషన్స్, సో బాక్స్కి వచ్చే ప్రైస్ కూడా మీకు నెత్తిన పడుతుంది అనేసి ఈ వర్షం పడుతున్నప్పటి నుంచి డైలీ వీడియోస్లో అదే పోస్ట్ చేస్తున్నానండి మీకు ఇన్ఫర్మేషన్ అనేది. అండ్ ఈరోజు అయితే అదే జరిగిందనమాట. మార్కెట్ మొత్తంకి కూడా నో సేల్ అన్నదే ఎక్కువగా పడ్డాయి. అండ్ లారీ వాళ్ళు వచ్చి ధర్నా చేసినా రైతే నష్టపోవాలి, అండ్ మార్కెట్ వాళ్ళు వచ్చి ధర్నా చేసినా రైతే నష్టపోవాలి, అండ్ ఏది ఎక్కడ జరిగినప్పటికీ రైతన్నే నష్టపోవాలి. సో కనీసం గిట్టుబాటు ధర కాకుండా అండ్ అట్లీస్ట్ వాళ్ళ ఖర్చుకు కూడా అమౌంట్ రావడం లేదండి. సో అలాంటి టైంలో ఇలాంటి నో సేల్స్ అనమాట. అండ్ అందులోనూ ఓ పక్క వర్షం ఓ పక్క దెబ్బతీస్తోంది. అండ్ మిగతా ఈ మార్కెట్లో ప్రైజెస్ లేకపోవడం వలన ఇంకొక దెబ్బ, ఇప్పుడేమో మళ్ళీ కొత్తగా ధర్నాలు. సో ఇదండి జరుగుతోంది. అండ్ ఈరోజు వచ్చేసి మీరు చూసారు, వీడియోస్ అనేది పోస్ట్ చేశాను. అండ్ ఫార్మర్స్ అన్న వాళ్ళు అయితే చాలా అంటే చాలా నష్టపోతున్నారు అండ్ చాలా బాధపడుతున్నారండి. ఎవరు ఏది ఏం జరిగినప్పటికీ రైతన్ననే నష్టపోతూ ఉన్నాడనమాట. సో చాలా అంటే చాలా నష్టపోతున్నాడండి ఫార్మర్ అన్న. అండ్ ఈరోజు వచ్చేసి నోసేల్ ఎక్కువ పడేసరికి ఇంకా కొంచెం బాధలో కుంగిపోతూ ఉంటారనమాట. సో ఏదేమైనా అట్లీస్ట్ మినిమం రేట్స్ ఉన్నప్పటికీ కూడా చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. అండ్ తనేం లక్షల్లో కావాలి ప్రైజెస్ అని అడగడం లేదు, జస్ట్ గిట్టుబాటు ధర అండి, అది కూడా లేకుండా అయిపోతుంది. అండ్ అట్లీస్ట్ వచ్చిన టమోటాలు సేల్ చేసుకుందామంటే ఈరోజేమో లారీ వాళ్ళు ఒక పక్క అండ్ బయ్యర్స్ ఒక పక్క.